ఇప్పుడు ఈ డబ్బు, ఆస్తి అనేది ఇప్పుడు తల్లిదండ్రులకి కూడా కలిగి ఉండాలి.
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయిని ఇచ్చే చోటనే కాదు, ఇప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు కూడా కలిగి ఉండాలి. అంటే ఖచ్చితంగా కలిగి ఉండాలా, ఆహ్, ఆస్తి లేని వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు చేయలేరా అంటే జనరలైజ్ చేసి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపిస్తున్నప్పుడు ఆడపిల్లకి కొంత మనం రక్షణగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
అలాగే ఆ అత్తవారింట్లో కూడా అమ్మాయిని బాగా చూసుకోవాలి, అమ్మాయిని ఎందులోనూ కష్టపెట్టకుండా వాళ్ళు చూడాలనేది కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అయితే ఇప్పుడు మీరు చెప్పిన యాంగిల్లో నుంచి ఆలోచిస్తే డివోర్సెస్ ఎన్నో అవుతున్నాయి కదా. అలా అయినప్పుడు ఆ అమ్మాయికి ఎక్కువ చదువు లేదనుకోండి, మనం బేసికల్గా మనం ఏం చెప్పుకున్నాం, చదువు అనేది ఇంపార్టెంట్, చదివించిన తర్వాతే పెళ్లి చేయండి అని అంటున్నాం.
అవును.
కానీ జనరలైజ్ చేసి చెప్తే కొన్ని సందర్భాల్లో అంతగా చదువులేని అమ్మాయిల్ని కూడా పెళ్లి చేసేస్తున్నారు. వాళ్ళు ఏ పరిస్థితుల్లోనే తిరిగి వెనక్కి వచ్చినప్పుడు వాళ్ళకంటూ ఇక్కడ ఒక స్టాండ్ అనేది ఉండాలి.
ఉండాలి.
ఉండాలి అని అంటే వీళ్ళ వీళ్ళకి కొంత ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
చదువుకోవాలి.
తర్వాత మళ్ళీ వాళ్ళకి చదివించాల్సిన అవసరం, ఇవన్నీ వీళ్ళకి కష్ట నష్టాలు ఉంటాయి.
హ్మ్.
సో ఈ విధంగా చూసుకుంటే కూడా మనకి ఎటుపక్క నుంచి చూసుకున్న డబ్బు అనేది లోకంలో ఇంపార్టెంటే కాబట్టి ఇది ఒక పాయింట్గా మాత్రమే చెప్పాను. ఇది ఉండి తీరాలా అని అంటే అది వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.